శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam. వెర్రి నక్కలవలే వేదముల్ చదివేరు, యాశయంబులెరుగరయ్యవాన్రు. వేదసారమంత వేమన ఎరుగును, విశ్వదాభిరామ వినురవేమా. వేదములు చదివేటువంటి పండితులు ఎక్కువగా వేదములను బ్రాహ్మణులే చదువుతూ ఉన్నారు. ఈ కాలంలో కొంతమంది బ్రాహ్మణేతరులు, బ్రాహ్మణులు కాని వారు వేద పాఠశాలలో వేదాలు అభ్యసించవచ్చు. కానీ పూర్వము ఆ యొక్క బ్రాహ్మణులే వేదములు చదివేదానికి అర్హులని, వేద విద్యలంతా ఎక్కువగా బ్రాహ్మణులకే తెలుసునని అభిప్రాయం ఉండేది. వాళ్ళే ఎక్కువగా చదివేవారు. ఎట్లా చదువుతారంటే నక్కలు, నక్కల్లో వెర్రి నక్కలు. ఈ నక్కల సంతతి కూడా అంతరించిపోతుంది. ఎక్కడనో మన పల్లెటూర్లలో ఈ పగులు అరసవు, ఎక్కువ రాత్రులు అరుస్తాయి. ఎక్కడుంటాయి అంటే నక్కలు బొక్కలు ఎత్తుకును అని శవాలను పూసి పెడితే ఆ శవాలను తినేదానికి వస్తాయి నక్కలు. ఈ కుక్కల వలె మాంసాహారంలో ఎక్కువగా ఈ కుళ్ళిపోయినటువంటి శవాలను పిక్క తిని కలేవరాలు తింటాయి. అవి అరిసేది ఎట్లుంటుందంటే, ఈ బ్రాహ్మణులు వేదములు ఎట్లా చదువుతారో అట్లా చదువుతూ అంటారు వాళ్ళు. కానీ నక్కలు ఇది సమాంసమా కుళ్ళిపోయిన మాంసమా అని వాటికి తెలియదు. వాళ్ళు కడుపు నిండితే చాలు అది ఏ మాంసమైనా తినే అలవాటు. కానీ బ్రాహ్మణులు ఈ వేద పండితులు వేదములో ఉండేటువంటి భావమును తెలుసుకొని చదవరని వేమన ఉద్దేశ్యం.
వేదములు ఏం చెప్తుండయి? హం బ్రహ్మమని, అయమాత్మ బ్రహ్మమని, తత్వమసి బ్రహ్మమని, ప్రజ్ఞాన బ్రహ్మమని చెప్తుంటాయి. నీవే బ్రహ్మవు అని చెప్తుంటాయి. అయితే తాను బ్రహ్మ అయి చదువుతున్నాడా, బ్రహ్మ కాక చదువుతున్నాడా? తానే బ్రహ్మమైతే చదివేది అవసరం లేదు. కాబట్టి వేమన వెర్రినక్కల వలె తాను బ్రహ్మము కాకనే దాని భావము సంపూర్ణముగా స్థితి పొందకనే ఈ వేదములన్నీ ఛందోబద్ధంగా చదవాలి. అవి నేర్పు, ఆ పండితుల నేర్పు. అవి వెర్రినక్కలు తిన్న చదువుతున్నారు. ఆశయంబులెరుగరయ్యవారు. అయ్యవార్లు అంటే బ్రాహ్మణులను అయ్యవార్లు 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 అని పిలిచేవారు. ఆ బ్రాహ్మణులే వేదాలు చదివేటువంటి వారు. ఆశయంబులెరుగరు. ఎందుకు ఆశయము అంటే ఒక పని చేయాలంటే ఇది పైరు పెట్టాలా, ఆశయమేమి పైరు పెట్టేదానికి ధనం రావాలని మనకు మన కడుపు నింపుకోవాలని ఆశయం ఉంది కదా. అట్లా వేదంలో ఏంది, నీవు బ్రహ్మము అని, నీవు బ్రహ్మమయ్యేదానికి ఒక సాధన అది. నువ్వు బ్రహ్మం ఎట్లయితావు, ఏ విధంగా అవుతావు అని తెలిపేటువంటి ఆశయం ఏంది. ఆ ఆశయంను నెరవేర్చుకోలేరు. ఊరికి చదివే వాళ్ళే మాత్రమే కానీ ఆ వేదంలో ఉండే సారమును పొందలేరు అని భావం. అయ్యవార్లు వాళ్ళు తెలియదు, ఆశయములు ఎరుగరు. ఇప్పుడు దావ ఉంది, అలా ఊరికి పోవాలని, ఆ దావమ్మడి పోతే ఊరు చేరుతాం కానీ ఆ దావ వర్ణించుకుంటా ఉంటే ఎట్లా పోతావు, నువ్వు పోలేవు. ఆ దావలో ఉండే ఆ ఊరికి చేరే మధ్యలో ఉండే ఊర్ల పేర్లు దావను వర్ణించుకుంటా అంటే పోతావా? నడుస్తే ఆ దావమ్మడి నువ్వు ఆ ఊరు చేరుతావు. అట్లా ఆశయములు ఎరుగరు అయ్యవార్లు. వేదసారమంత వేమన ఎరుగును. వేదంలో చెప్పేది ఓం నిత్యేకాక్షరం బ్రహ్మ, ఈ ఒక్కక్షరమే బ్రహ్మ. అయితే ఓంకారం ఎట్లా? అకార ఉకార మకార అర్ధమాత్రహు, ఈ నాలుగు చతురాక్షరి అని. అకారము ఉకారము మకారము. అకారము బ్రహ్మ, ఉకారం విష్ణువు, మకారం ఈశ్వరుడు. అర్ధమాతృక అనేది పరబ్రహ్మ స్వరూపం. ఇవన్నీ కలిస్తే పరబ్రహ్మ స్వరూపమైన హం బ్రహ్మం, ప్రజ్ఞానం బ్రహ్మం, అయమాత్మ బ్రహ్మం, తత్వమసి బ్రహ్మం, పరబ్రహ్మ స్వరూపము.
ఇది ఈ యొక్క సారం, ఈ పరబ్రహ్మం అనేది ఇది లేదు, ఒట్టిది అనేది వేమన మాత్రము గురువుల వలన తెలుసుకున్నాడు. తన గురువు అయినటువంటి అంబికా శివయోగి వలన ఈ హం బ్రహ్మం అనేది ఇది ఒట్టిది, ఈ మాయ కూతే కానీ ఒట్టిది. ఎవరికి మాయా కూత? తెలిసినటువంటి వారికి. కళ ఎవరికి అంటే మేలుకున్న వారికి కళ ఒట్టిది. అట్టే గురుమేల్కవ చేత ఉన్నవారికి వేదములన్నీ అది మాట. వేదం అంటే ఇది మాట, బ్రహ్మం ఎరుక, అది వట్టిది గురుమేల్కవలో ఉండవానికి. మేల్కొన్న వానికి కళ వట్టిదో ఆ విధంగా ఎరుగును అంటే ఏమని ఎరిగినాడు? అది నిజమని కాదు, అబద్ధమని ఎరుగును. కొండకు కట్టెలు మోసినట్టుండది, ఆ కొండలో కట్టెలు మచ్చలుగా ఉన్నాయి. అయితే ఎరిగి విడిచిపెట్టమని, ఎంచి ఎట్లు వేయమని అన్నట్లుగా ఎరిగి విడిచిపెట్టు అనేది అది వేమన ఎరుగును అని చెప్తున్నాడు.